రెండు కూడా ఇవ్వలేకపోతే ఇబ్బంది అవుతుందంటే ఆ కమిటీలో పెట్టి అక్కడ అలాగే ప్రైమ్ మినిస్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి ఏదైతే అప్పుడు మూడు మిలియన్ మెట్రిక్ టన్నుల మినీ రత్నాల్లో ఉన్నదాన్ని దాన్ని నవరత్నాల్లో తీసుకెళ్లే దిశగా ఆ రోజు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు మరి దాన్ని మంజూరు చేయించి ఈ మళ్ళీ ఎక్స్పాన్షన్ కోసం తీసుకొని చేయడం అయింది. పెద్దలందరూ అన్నదమ్ములందరికీ తెలుసు. అంటే ఏదైనా ఒక అవకాశం ఇస్తుంది మనది. చిన్నతనం నుంచి శ్రీహరిపురంలోనే తల్లిదండ్రులు, ఇదంతా ఈ ప్రాంతం అంతా నాకు పుట్టినిల్లు. నాకు మీ ఆడపడుచుని పుట్టినింటికి వస్తే మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇక్కడ ఎంత సాధారణంగా ఇంతమంది ఈరోజు మీటింగ్లోని హాజరై మాకు ఆహ్వానం పలికారు. మరి ఈరోజు రేపు రానున్న ఎన్నికల్లో మరి మంత్రివర్యులు, IT మంత్రివర్యులుగా, పరిశ్రమ మంత్రివర్యులుగా ఆయన చేస్తూ అనేకమైనవి స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఏ సంబంధించిన విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో వారు మాట్లాడారు. రేపు రానున్న ఎన్నికల్లో ఇక్కడ శాసనసభ్యులుగా ఈరోజు పోటీ చేస్తున్న చిరంజీవి అమర్కి ఖచ్చితంగా మీ అందరి తాలూకా మీ అందరి తాలూకా ఆశీస్సులు మెండుగా నిండుగా ఇచ్చి మళ్ళీ మళ్ళీ మనతో పాటు పనిచేసి ఈ ప్రాంత వాసులకి మరి స్టీల్ ప్లాంట్లోని ఏ ఒడిదుడుకులు వచ్చినా దానికి ముందే చెప్పారు. ఆ కుటుంబం అంతా అప్పన్న గారి దగ్గర నుంచి మరి గురువారు గురునాథరావు గారి దగ్గర నుంచి ఈరోజు అమ్మరావు వరకు అందరితో నీకు పాటు కలిసి పని పనిచేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి అటువంటి వారికి మరి నాకు ఈరోజు ఎంపీ అవకాశం ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి మళ్ళీ విశాఖ ఎంపీగా పోటీ చేయమని అవకాశం ఇచ్చి మీ దగ్గరికి పంపించారు. ఆడపడుచుని స్థానికంగా ఈ ప్రాంతం తాలూకా సెంటిమెంట్ తెలుసు, ఎంతమంది తాలూకా బలిదానంతో ఏర్పడిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కే కాకుండా విశాఖని ఉక్కు నగరం అని తీసుకొచ్చి పెట్టారంటే మరి అటువంటి దాన్ని ఒక్కసారి ఆలోచన చేయాల్సి ఉంది. మన తాలూకా ఎంతమంది తాలూకా ఆత్మ బలిదానంతో వచ్చినవి పన్నెండు గ్రామాలు, ఇరవై ఆరు వేల ఎకరాలు ఇవన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఇవాళ నిలబడే విధంగా చేయాలన్నది. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అనేకమైనవి ఏవైతే మన ముందుగా మాట్లాడినప్పుడు చెప్పారు. ఆ రోజు కమిటీలో, ఇండస్ట్రియల్ కమిటీలో ఉండడం వల్ల బిహెచ్పిని బిహెచ్ఎల్లోకి తీసుకెళ్ళాం. షిప్ యార్డ్లో కూడా అక్కడ ఏమి లేకపోతే అక్కడ పరిస్థితులు కూడాను ఆర్డర్స్ లేక ఆర్డర్లన్నీ ఒకరికే ఇస్తే గట్టిగా పోరాడి మళ్ళీ ఆర్డర్లు తీసుకొచ్చి షిప్ యార్డ్ని మళ్ళీ బతికించి దాన్ని మళ్ళీ న్యాయవాదుతోని కలిపి ఇవ్వటం. ఇవన్నీ ఎందుకంటే అంటున్నామంటే ఈ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి చిన్నతనంలో స్కూల్లో కూడా స్టీల్ ప్లాంట్కి వెళ్ళండి, బిహెచ్పి చూడడానికి వెళ్ళండి, లేకపోతే షిప్ యార్డ్కి వెళ్ళండి అని చెప్పి పిల్లలుగా మమ్మల్ని చదువుకునే రోజుల్లో మేము పుస్తకాల్లోనే అవి రాసి స్కూల్లో అసైన్మెంట్ మళ్ళీ మా సెలవుల్లో అవి తిరిగా మా పరిశ్రమలు చూసామని గొప్పగా చెప్పుకునే రోజులు అవి.
అలాంటి వాటిని ఈరోజు నిర్వీర్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం, ఉండలేం. దాన్ని ఖచ్చితంగా పోరాడి తీసుకొచ్చి సాధించేదానికి ఎప్పుడు కూడా ఇక్కడ మనుషులుగానే ఈ వేదిక మీద ఉన్నవారు అందరం కూడా ఉంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు విశాఖపట్నాన్ని గ్రేటర్ విశాఖపట్నంగా తీసుకొచ్చారంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చిందే. ఈ రోజు వారి తన్నుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన పరిపాలన దక్షతతో ప్రతి ఒక్కటి ప్రజల ముందు అందించడంతో పాటు ప్రతి ఒక్కటి కూడా ఈవేళ ప్రజల ముందుకే ప్రభుత్వంతో పాటు ఈ రోజు మనది పరిపాలనా రాజధానిగా తీసుకొచ్చి విశాఖపట్నం ప్రాంతాన్ని పూర్తిగా ఈరోజు మనకి మహానగరంగా మార్చి మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి వీళ్ళ అవకాశం కల్పిస్తున్న అటువంటి మేనిఫెస్టోలోనే ఈరోజు పెట్టిన పరిస్థితి. దయచేసి ఏదొచ్చినా సరే రెండు సార్లు ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్ గురించి ప్రత్యేకంగా ఏదైతే చెప్పారో, ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ రోజు నిరాహార దీక్షల దగ్గర నుంచి అన్ని కూడా క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి ఈ ప్రాంతం కావాల్సినవన్నీ చేసి అమర్ గారి సారథ్యంలోనే ఆ రోజు జరగడం జరిగాయి. అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారు లేఖ రాసి కూడా పంపించి మాకు కావాల్సినవన్నీ ఇవ్వాలని చెప్పేసి అని వారు చెప్పడం జరిగింది. మరి అలాంటి వాటితో అసెంబ్లీలో కూడా తీర్మానం కూడా మరి చెప్పడం జరిగింది. ఇప్పుడే అమర్ గారు అన్ని మాట్లాడినప్పుడు చెప్పారు. నేనే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న పబ్లిక్ సెక్టార్లో ఉన్నది ఈ రోజు ప్రతిపక్షంగా మన నిలబడిన వారు కూడా ఏదైతే ఇది మన స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేయాలని దశల వారీగా స్టెప్ మదర్ ట్రీట్మెంట్ సవత్తల్లి ప్రేమను చూపిస్తూ ఈ రోజు దానికి కావాల్సినవన్నీ తగ్గించి ఈ రోజు దాన్ని అమ్మడానికి సిద్ధంగా పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి కాదు. పోరాడి సాధించుకోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటామని సరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా పోరాటం చేయాలన్నా, ఏదైనా దానికి తగినట్టుగా ఈరోజు గట్టిగా అడగాలన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిగా తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలంటే అమర్నాథ్ని అఖండ మెజారిటీతో మీ ఆశీస్సులతో ఇవాళ గెలిపించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మరి అటువంటి అవకాశాలు వచ్చినప్పుడే మనం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు మరింత గట్టిగా మనం ఈరోజు పార్లమెంట్లో మన వారిని వినిపించాలి. ఈ ప్రాంతంలో ఏమున్నాయో ఆ ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా పరిరక్షించుకోవడంతో పాటు కార్మికుల్ని అక్కడ అందరినీ కూడా ఇవాళ మనం వారి తాలూకా బాగోగులు చూడాలి. ప్రతిదీ కూడా ఇదంతా కూడాను చాలా వరకు మనకున్న కంపెనీలు పబ్లిక్ సెక్టార్లోని ఏవైతే ఉత్తర భారతంలోని ఒకటి, దక్షిణ భారతంలో ఏకైకంగా ఉన్నది ఒకటి, మన స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకోవడమే మనందరి తాలూకా ఒకే ఒకటి మనందరికి ఆశయం. ఖచ్చితంగా ఆశయం నెరవేరాలంటే జగనన్న తాలూకా అండతోనే జరుగుతాయి. వాటికి మరి మీ అందరి తాలూకా మద్దతు ఇవ్వాలని మరొక్కసారి మీ అందరినీ కోరుతూ, సమయం కూడా ఎక్కువైంది కాబట్టి మిమ్మల్ని అంతకన్నా మీ ఆడపడుచుగా అర్థిస్తున్నాను. దయచేసి మీ విలువైన ఓటు అభివృద్ధికి బాటగా వేయండి. విశాఖపట్నం ఈరోజు పరిపాలన రాజధానిగా విజన్ విశాఖలో లక్ష కోట్లతో ఈరోజు అనేకమైన కనెక్టివిటీ ఈ రోజు ఇవ్వాలని ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి గారికి అండగా నిలబడి మన పిల్లల భవిష్యత్తుని బంగారు బాట వేయడానికి మీరందరూ కూడా దోహదపడాలని చెప్పేసి అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన.